రాష్ట్ర సేవిక సమితి దిల్సుఖ్ నగర్ బాగ్ ఆధ్వర్యంలో నాగోల్ డివిజన్ పరిధిలోని శుభం కన్వెన్షన్ హాల్లో ఆదివారం నిర్వహించిన మహిళా శక్తి సమ్మేళనంలో సౌత్ ఇండియా హెడ్ మహేష్ నేతృత్వంలో Expertrons ఎడ్యుకేషన్ సంస్థ తమ స్టాల్ను ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా మహేష్ వరాల్ మాట్లాడుతూ, డిగ్రీ, ఇంజనీరింగ్ పూర్తి చేసిన విద్యార్థులకు సరైన ఫ్యూచర్ గైడెన్స్ ఇవ్వడమే ఈ స్టాల్ ముఖ్య ఉద్దేశమన్నారు. అదేవిధంగా డిగ్రీ పూర్తి చేసుకున్న తర్వాత మా సంస్థ ద్వారా టెక్నికల్ అండ్ నాన్ టెక్నికల్ కోర్సులు విద్యార్థులకు అందిస్తామన్నారు. ఫీజు కట్టేందుకు ఇబ్బందిగా ఉన్న పేద విద్యార్థులకు వివిధ బ్యాంకుల ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐలు ఇప్పిస్తామని తెలిపారు. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అసిస్టెన్సీ ఉంటుందని తెలిపారు. మరిన్ని వివరాల కోసం eight nine double seven six one nine zero double three నంబర్కు డయల్ చేయాల్సిందిగా కోరారు.
అందరికీ నమస్తే అండి. నా పేరు మహేష్ వరాల్. నేను Expertrons ఆర్గనైజేషన్ నుంచి ఇక్కడ మహిళా కార్యక్రమంలో స్టాల్ పెట్టడం జరిగింది. ఈ స్టాల్ యొక్క ముఖ్య ఉద్దేశము, డిగ్రీ పూర్తి చేసిన తర్వాత, ఇంజనీరింగ్ పూర్తి చేసిన తర్వాత పిల్లలకి ఫ్యూచర్ యొక్క గైడెన్స్ ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ Expertrons ఆర్గనైజేషన్ తర్వా ద్వారా మేము డిగ్రీ పూర్తి చేసిన తర్వాత టెక్నికల్ అండ్ నాన్ టెక్నికల్ ప్రోగ్రామ్స్కి సంబంధించి పిల్లలకి గైడెన్స్తో పాటు కోర్సెస్ ఇస్తున్నాము. అదేవిధంగా hundred percent job assistance program కూడా మా యొక్క కార్యక్రమంలో భాగంగా ఉంది. ఉదాహరణకు తీసుకున్నట్లయితే, ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి డేటా సైన్సెస్ అనే ఒక కొత్త టాపిక్ ఇంట్రడ్యూస్ చేశారు. డేటా డేటా సైన్సెస్లో మైక్రోసాఫ్ట్ సర్టిఫికేషన్ అనే కార్యక్రమం కూడా మా దగ్గర ఉంది. అదేవిధంగా ఈ స్టూడెంట్స్కి post graduate diploma in banking and finance సెక్టార్లో మేము జాబ్ అసిస్టెన్స్తో పాటు ప్రోగ్రామ్స్ని క్రియేట్ చేశాము. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా స్టూడెంట్స్కి ఆన్లైన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎక్స్పర్టైజ్ అందరూ కూడా ఐఐటి పాట్నీ కానివ్వండి, అదేవిధంగా గౌహాటీ నుంచి ఉంటారు. అదేవిధంగా కొన్ని ప్రోగ్రామ్స్ ఉదాహరణకు తీసుకున్నట్లయితే డిజిటల్ మార్కెటింగ్ అనేది యూనివర్సిటీ ఆఫ్ న్యూయార్క్ నుంచి కూడా మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ప్రోగ్రామ్కి పిల్లలకి ఫీజు కట్టుకోవడానికి జీరో పర్సెంట్ ఈఎంఐ ఆప్షన్స్ కూడా మేము ఇవ్వడం జరుగుతున్నాయి. అదేవిధంగా కొన్ని ప్రోగ్రామ్స్కి స్టైఫండ్ ప్రో ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా మైక్రోసాఫ్ట్ సర్టిఫికేషన్ తీసుకున్న ప్రోగ్రామ్స్లో లైవ్ ప్రాజెక్ట్స్, అదేవిధంగా ఇంటర్న్షిప్ చేసుకోవడానికి కూడా పిల్లలకి అవకాశం ఉంది. కాబట్టి పిల్లలందరూ కూడా ఇట్లాంటి మహత్తర అవకాశాన్ని ఉపయోగించుకొని ఫ్యూచర్ని బాగా నిర్మాణించుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
అంటే ఎక్కడ ఉంది మన ఆఫీస్?
ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్లో సరూర్ నగర్లో ఉందండి. హెడ్ ఆఫీస్ వచ్చేసి మాకు హెడ్ ఆఫీస్ బెంగళూరులో, అదేవిధంగా ముంబైలో కూడా ఉందండి.